వేసి ఆ బాణం బట్టు, రథం నేనే నడిపిస్తున్నాగా, సారథినయ్యానుగా నీకు. చూసారా, భగవంతుడే వచ్చి మనకు సారథిగా నిలబడ్డాడు. ఎందుకు? మనం చేసేది మంచి పని అని చెప్పేసి ఆయన మన వైపు ఉన్నాడు. మరి ఆ దుర్యోధనుడి వైపు ఎందుకు లేడంటే వాని నోట్లు అట్లా పలికించాడు ఆ సమయంలో, నాకు నీ సైన్యమే కావాలి, అబ్బా పెద్దగా ఉండే సైన్యం కావాలి, ఈ ఒక్కడు నాతోటి ఏం చేస్తాడు, వీడొక్కడు ఏం చేస్తాడు లే నన్ను, వీడొక్కడు నాకుండి ఏమి సాధిస్తాడు అని అనుకున్నాడు కృష్ణుణ్ణి. కానీ కృష్ణుడు ఆయన వైపు ఉండమని అడిగినుంటే కృష్ణుడు దుర్యోధనుణ్ణి అర్జునుణ్ణి సంధి చేసేవాడు. అందువల్లే అంటాడు, నువ్వు నన్ను ప్రేమించినట్లయితే నన్ను నీ వైపు తిప్పుకునేవాడివి, కానీ నువ్వు నన్ను ప్రేమించలే, నీకు అహంకారము, డంబము, దర్పము, అన్యాయము, నన్ను ప్రలోభ పెట్టడానికి నువ్వు అన్నంకి పిలుస్తున్నావు తప్ప, అంటే పాండవుల మీద ఏదైనా నేర్పించడానికి పిలుస్తున్నావు, లేకుంటే ఆ యుద్ధంలో గెలవడానికి ఏం చేయాలని అడ ఏదో ఒకటి చేసి నీ అన్నం నాకు పెట్టి నన్ను నీ కర్మలో పాల్గొనేటట్టు చేస్తున్నావు, అందుకే నీ ఇంట్లో నేను భోజనం చేయడానికి రాను, వెళ్ళి సజ్జ రొట్టెలైన విదురుడి ఇంట కుంతి ఉంటుంది, ఆ కుంతితో కలిసి భోంచేస్తాడు. కుంతిని అడుగుతాడు, అత్త మరి నువ్వు పాండవులు ఉన్న దగ్గరికి వస్తావా అంటే, నేను వాళ్ళ దగ్గరికి రాను, ఇది నా కర్మభూమి, ఇది నా అత్తగారిల్లు, ఎప్పటి నుంచో నేను ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ఉంటాను, చచ్చడం కూడా ఇక్కడే, గెలిచినా గెలవకపోయినా. ఒక క్షత్రియ కాంత సంతోషపడే సమయం వచ్చింది కృష్ణ, వాళ్ళందరికీ చెప్పు అంటే, అయితే నువ్వు దుర్యోధనుడు నా కొడుకే అంటున్నావు, వీళ్ళంతా కూడా నా పుత్రుడే అంటున్నావు, మరి వాళ్ళ కర్మలను క్షమిస్తావా? వాళ్ళు లక్ష గృహాలను కాలబెట్టారు, వాళ్ళు ద్రౌపదిని గొరగొర ఈడ్చుకొచ్చారు, మరి చాలా అవమానం చేశారు కదా అత్త, అవన్నీ నువ్వు క్షమిస్తున్నావా అంటే అనంటే, లేదు కృష్ణ అవన్నీ నేను క్షమించడం లేదు అట్లా అని చెప్పి ఆ మనసు బాధపడుతుంది, కానీ ఇక ఈ యుద్ధం నేను ఆపలేను, ఎందుకంటే భగవానుడే ఆపలేనప్పుడు నేనెవరిని కృష్ణ. వాళ్ళు వినలేదు చెప్పిన మాట, ఎంత అడిగినా కూడా. ఆ కుంతిని కూడా ఏ ఒక క్షత్రియకాంతలా చూసారా, ఓ చిన్నమ్మలా ఏదో మూల పడి ఉంటుందిలే ఇంత ముద్ద తిని అనుకున్నారు తప్ప, పాండవులకు తల్లి, ఆమె ఒక మంచి యువతి, ఆమె ఆమెకు వాళ్ళ పిల్లలకి తిరిగి రాజ్యం ఇవ్వాలి అట్లా చూసారా? లేదు, ఆమెను ఒక ముసల్దానిలాగా చూసారు తప్ప ఆమె పిల్లలకి రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళైతే ఆమె ఇంట్లో ఉన్నప్పుడే, పిన్ని అలా కాదు, నేను నీ కొడుకునే, వాళ్ళు మన కొడుకులే, నువ్వు నువ్వు అరణ్యానికి పోవసరం లేదు అని అన్నారు. కానీ అంటే ఈమె కూడా ఈమె ఇక్కడ ఉండాలి వాళ్ళకి.
ఈమె కూడా చాలా పవిత్రమూర్తి. ఆమె ఆమె ఒక్కొక్కరికి ధ్యానం చేసి ఆమె కోరిన కోరిక ప్రకారం కనింది ఆ పిల్లల్ని. ఆమెను కూడా తులనాడతాడు వాడు. ఒకనికి ఇంద్రునికి ఒకనికి, వానికి ఒకనికి, ధర్మజునికి ఒకనికి ఇట్లా కనింది. వాళ్ళు నా పినతండ్రి పుత్రులు ఎట్లయితారో అంటాడు దుర్యోధనుడు. వాళ్ళకి నేను ఎందుకు రాజ్యం ఇస్తా, అర్ధరాజ్యం? నేను ఒక ఐదు ఐదు గ్రామాలు కాదు, ఒక్క గ్రామం కూడా ఒక్క సూది మనంత జాగుడి అంటాడు. ఇదంతా దుష్కర్మలు అన్నమాట. కర్మ సత్కర్మ ఏంటి? పాండవులు పాండవులు అన్నిటినీ భావించి భగవంతుడు మాకు తోడున్నాడని అన్ని భరించి అడవులకు పోవడం సత్కర్మ.